కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది మరి ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం వనభోజనాలు చేయడం ఉసిరి దీపం వెలిగించడం అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మరి ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరమంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన అంటే ఈరోజు రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు అనేవి ఉంటాయి కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయాలి ఈ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కాని కానీ పసుపు కానీ కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి మామిడి తోరణాలు మరియు బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు శివ పార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించాలి తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది లేదా మట్టి ప్రమేదంలో దీపారాధన చేయాలి అలాగే నారికేళ దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు మీ పూజా గదిలో ఉన్న శివ పార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసి గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం పెట్టుకోవాలి అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోవాలి ముందుగా గణపతికి నమస్కారం చేసుకోండి మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గమ్ గణపతయే నమ అనే మంత్రాన్ని చదువుకోండి గణపతిని నమస్కరించాక పూజని ప్రారంభించాలి మీ పూజా గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలను వెలిగించండి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది దీపం ప్రమిదులకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి ఒక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి మట్టి దీపాలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది అలాగే పిండి దీపాలు వెలిగించేవారు ఐదు దీపాలు కానీ ఏడు దీపాలు కానీ వెలిగించండి ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు ఇక స్వామి వారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించవచ్చు స్వామివారికి నివేదించే నైవేద్యం ప్రక్కనే మంచినీళ్ళు గ్లాసు కూడా ఉండాలి ఈ విధంగా స్వామివారిని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి పూజా గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షింతులు వేసుకుని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన ఈ విధంగా చేయండి ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉంటే మరీ మంచిది అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా తల స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించాలి అలాగే ఇంటి గుమ్మం కూడా ముందుగా తప్పనిసరిగా దీపాలు వెలిగించుకోండి సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు దీపం వెలిగిస్తే మంచిది దేవాలయంలో ఉన్న రావి చెట్టు క్రింద కూడా దీపారాధన చేయవచ్చు అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు క్రింద ఉసిరి దీపాలు వెలిగించవచ్చు ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడానికి ప్రయత్నం చేయండి తులసి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తే మంచిది అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు కోవత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి లేదా మీ ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షంతులు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పుకోవాలి దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడకూడదు దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి య దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసి వస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు క కలిసి వస్తాయి విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇక ఇంకా రెట్టింపు ఫలితం అలాగే నదుల్లో దీపాలు వదిలిన ఎన్నో శుభ ఫలితాలు అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల లోపే దీపాలు వెలిగించాలి ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించుకోవాలి ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే మరీ మంచిది